ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి జబర్దస్త్గా ఉన్నటువంటి గులాబ్ బాహుబలిలా ఉన్నటువంటి వందర కోడలు అని చెప్పుకోవచ్చు. మన తెలంగాణ స్టేట్ వాళ్ళు ఎక్కువ యూజ్ చేస్తారు, మన ఆంధ్ర స్టేట్ తక్కువ. కానీ ఇక్కడ మనకు వచ్చాయి. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాం. మరి ఏనా మీవేనా ఇవి? ఇవేనా? ముర్రలతో ఉన్నాయి కదా, వట్టలతో? రెండు కూడా వట్టలతో ఉన్నాయా?
ఒకటి
పళ్ళు ఏమైనా సగలుతున్నాయా?
పనులు ఆరు పనులు ఉన్నాయి.
రెండు కూడా అరపలతో ఉన్నాయి. బాబుతున్నాయి గిల్లలు భరోసా జబర్దస్త్ పోతాయి.
జబర్దస్త్.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఊరా రంగాపురం అరిజవతల.
మీ ఊరు? ఐజా అవతల, తెలంగాణ స్టేట్ వారు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
తెలంగాణ. ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై. ఫ్రెండ్స్ ఫైవ్ ఫిఫ్టీ రేటు వచ్చేసి వన్ ల్యాక్ థర్టీ థౌసండ్, ఒక లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు తెలంగాణ స్టేట్ వారు. మరి ఐజా పక్కన ఏమైనా పల్లెనా?
పల్లె.
పల్లె పేరు?
రంగాపురం.
రంగాపురం. మీ పేరు?
స్వామి.
స్వామి. మీ నెంబర్ చెప్పు.
Nine five seven three double one seven zero five seven five seven
Nine five seven three double one seven zero five seven. ఎవరినేమైనా బెదిరించే అవకాశం లేదు.
ఏ ఏంటి?
అదే పట్టుకున్నాడు చూసేదానికైతే.
ఏమంటే ఎద్దుల ఎద్దులు ఎద్దులైనా ఏమన్నా నేను అట్లా.
అదే అదే అట్లా అవునా? నీ పేరేం పేరబ్బా? గజేంద్ర. ఎన్న తరగతి?
మంచి ఏడు వందల పట్టినట్టు మరి నూరు పట్టిస్తే.
మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే Yemmiganur ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.